Google Adsలో Keywords Add చేయడం కన్నా ఇంపార్టెంట్ పని ఏంటిదో తెలుసా? నెగిటివ్ కీవర్డ్స్ లిస్ట్ బిల్డ్ చేసుకోవడం. ఎందుకంటే మీరు ఎప్పుడైతే Google Adsలో ఒక కీవర్డ్ యాడ్ చేస్తారో గూగుల్ ఏం చేస్తుందంటే ఆ కీవర్డ్తో పాటు దానికి ఉండే రిలవెంట్ ఎలాంటి కీవర్డ్కైనా మీ యాడ్ చూపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డెంటల్ క్లినిక్ నియర్ మీ అనే కీవర్డ్ యాడ్ చేశారు. గూగుల్ ఏం చేస్తుందంటే ఆ డెంటల్ క్లినిక్ నియర్ మీ కీవర్డ్తో పాటు దానికి రిలవెంట్గా ఉండే బ్రాండ్స్ ఉంటాయి కదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్లోవ్ డెంటల్ కానీ అపోలో డెంటల్ కానీ ఇలాంటి బ్రాండ్ టర్మ్స్ సెర్చ్ చేసినప్పుడు కూడా మీ యాడ్ చూపిస్తూ ఉంటుంది. ఎవరైనా ఆ యాడ్ మీద క్లిక్ చేసినప్పుడు ఆబ్వియస్గా మీకు ఛార్జెస్ అనేది పడతాయి. సో ఇది ప్రివెంట్ చేయడానికి ఫస్ట్ ఏంటంటే మీరు సర్చ్ టర్మ్స్లోకి వెళ్ళి రెగ్యులర్గా ఇలాంటి కీవర్డ్స్ ఏమేమి ట్రిగర్ అవుతున్నాయి అని సెలెక్ట్ చేసుకొని వాటిని నెగిటివ్ కీవర్డ్స్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ negative keywords over the time మీకు చాలా పెద్ద కీవర్డ్ లిస్ట్ తయారైన తర్వాత అప్పుడు ఇంకా ఈ అన్నెసరీ కీవర్డ్స్ అనేది ట్రిగర్ అవ్వడం స్టాప్ అయిపోతుంది. అండ్ ఈ బడ్జెట్ అనేది మీ ఏదైతే main keyword dental clinic near me అనే కీవర్డ్ ఉందో దానికి అలొకేట్ అవ్వడం వల్ల దాని యొక్క పర్ఫార్మెన్స్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. వచ్చే లీడ్స్ కూడా అదే క్వాలిటీలో ఉంటాయి.